First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12% zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
బాలయ్యతో బోయపాటి తీస్తున్న మూవీ అఖండ 2 క్యాప్షన్ తాండవం. ఐకో స్టార్ అల్లు అర్జున్ పుష్పరాజుగా మారకముందు తనని 100 కోట్ల హీరోగా మార్చింది బోయపాటి సీనునే. సరైనోడుతో తనకి సాలిడ్ మాస్ ఇమేజ్ ని, బ్లాక్ బస్టర్ ని ఇచ్చాడు. ఇప్పుడు బాలయ్యకి సరైనోడినే రంగంలోకి దింపుతున్నాడు. బాలీవుడ్ నుంచి ఒకరు కాదు ఇద్దరు విలన్లని అఖండ 2 కోసం తీసుకున్నాడు బోయపాటి సీను. అఖండలో నటిస్తున్నందుకు సంజయ్ దత్ 15 కోట్లు తీసుకుంటుంటే మరో విలన్ నానా పటేకర్ కూడా రంగంలోకి దిగబోతున్నాడట. ఇది కాకుండా మూడో విలన్ మాత్రం వెరీ వెరీ స్పెషల్ అని తెలుస్తుంది. నటసింహానికి విలన్ అంటే అంతకు మించేలా ఉండాలి. అలా చూస్తే ఆల్రెడీ సెలెక్ట్ చేసిన ఇద్దరు విలన్లు కాకుండా మూడో విలన్ని తీసుకుంటున్నాడు బోయపాటి. అలా ముచ్చటగా మూడో విలన్ గా కనిపించబోయే మరో సింహాన్ని మీరే చూసేయండి.
నటసింహం బాలయ్యతో బోయపాటి అఖండ సీక్వెల్ అఖండ 2 తాండవం మొదలైంది. సెట్లో సందడి పెరిగింది. ఇందులో విలన్గా బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ ఎంట్రీ కూడా కన్ఫామ్ అయింది. సెకండ్ షెడ్యూల్ నుంచి సంజయ్ దత్ సెట్లో అడుగు పెట్టబోతున్నాడు. ఆల్రెడీ కేజీఎఫ్తో సౌత్ మొత్తం ఫోకస్ అయిన సంజయ్ దత్ డబుల్ ఇస్మార్ట్ శంకర్లో కూడా విలన్గా మెరిశాడు. ఇప్పుడు అఖండ 2లో విలనిజం చూపించబోతున్నాడు. నిజానికి తనకంటే ముందు సరైనోడు ఫేమ్ ఆది పినిశెట్టినే విలన్ అన్నారు. కానీ తన ప్లేస్లో సంజయ్ దత్ను తీసుకున్నట్టు ప్రచారం పెంచారు. అయితే ఇందులో రెండో విలన్గా నానా పటేకర్ను కూడా తీసుకున్నట్లు తెలుస్తోంది. మరాఠాతో పాటు బాలీవుడ్ స్టార్ యాక్టర్ అయిన నానా పటేకర్ అమితాబ్ బచ్చన్ సమకాలీకుడు. అలాంటి తను డేట్లు ఇచ్చాడంటేనే షాకింగ్ న్యూస్ అంటున్నారు. సౌత్లో రజనీకాంత్తో తప్ప మరే స్టార్తో తను కలిసి నటించలేదు. అలాంటి స్టార్ బాలయ్య మూవీ అఖండ 2లో విలన్ అంటే బోయపాటి ప్లానింగ్ నెక్స్ట్ లెవెల్ అంటున్నారు. ఒకవైపు అఘోరా వర్సెస్ నాగసాధువు కాన్సెప్ట్, మరోవైపు ఇద్దరు నార్త్ ఇండియా విలన్లు. ఈ రెండు అంశాలు చాలు అఖండ 2 పాన్ ఇండియా మార్కెట్ని షేక్ చేయడానికి. కానీ అదేం సరిపోదంటున్నాడు బోయపాటి. ఎందుకంటే తనకి అఖండ తర్వాత స్కంద లాంటి ఊహించని డిజాస్టర్ పడింది. దాని నుంచి కోలుకునేందుకు పాత అస్త్రం అఖండనే తీసుకుని దానికి సీక్వెల్ ప్లాన్ చేశాడు బోయపాటి. అలాంటి తను ఈసారి అంతకు మించేలా ప్లాన్ చేస్తున్నాడు. అఖండ 2లో ఇద్దరు విలన్లు సరిపోయినట్టుగా లేదు. అందుకే నటసింహానికి సరైనోడిని రంగంలోకి దించుతున్నాడు. నటసింహంతో ఫైట్కి మరో సింహాన్ని లైన్లోకి తెస్తున్నాడు. ఆ సింహమే నటసింహం బాలయ్య. తన సినిమాలో తానే నెగిటివ్ రోల్ వేయబోతున్నట్టు బాలయ్య. జై లవకుశలో అబ్బాయి ఇలానే నెగిటివ్ రోల్లో మెరిశాడు. ఇప్పుడు బాబాయ్ వంతొచ్చినట్టుంది. అఖండ 2లో తను కూడా హీరో పాత్రతో పాటు విలన్గా, అంటే ఇద్దరు హీరోలు ముగ్గురు విలన్లతో అఖండ 2 తాండవం నెక్స్ట్ లెవెల్లో ఉండేలా ఉంది.